నమస్తే మిత్రులారా, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని లేదా బీఆర్ఎస్ పార్టీని ఎన్నికల్లో ఓడించి అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టిన తర్వాత ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ యొక్క పని విధానాన్ని ప్రజలకు వివరించేటప్పుడు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ సంక్షేమ పథకాలు చేపట్టిన సందర్భాలు కావచ్చు, అంశం ఏదైనా అది రాజకీయ అంశం కావచ్చు, లేదా ఆర్థిక పురోగతికి సంబంధించిన అంశం కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో సాధించాలనుకున్నటువంటి విజయ ప్రగతి కావచ్చు, ఏ అంశమైనప్పటికీ ప్రభుత్వము తన యొక్క లక్ష్యాలను లేదా ప్రభుత్వం ఈ పదిహేను నెలలలో ప్రవేశపెట్టిన లేదా సాధించినటువంటి విజయాలను ప్రజలకు వివరించే క్రమంలో సాధారణంగా మనకు ఒక విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయాలను వివరిస్తున్నప్పుడు లేదా పథకాలను ప్రవేశపెడుతున్నప్పుడు, బహిరంగ సభలలో ప్రజలతోని మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, లేదా మీడియాతో చిట్చాట్ రూపంలో వారు అనేక సందర్భాల్లో మీడియాతో మాట్లాడినప్పుడు కానీ వారు మాట్లాడుతున్నటువంటి ప్రధానమైనటువంటి భాష మీద ఇవాళ కొంత చర్చ జరగవలసిన అవసరం ఉంది. వారే కాదు, వారికి కౌంటర్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు బీఆర్ఎస్ పార్టీ లేదా అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి గౌరవ కేసీఆర్ గారు, అప్పుడు అధికారంలో ప్రత్యక్షంగా భాగస్వాములైనటువంటి వివిధ మంత్రులు ఆ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ సమాజాన్ని చాలా రంగాలలో సాధ్యమైనంత వరకు ఉన్నత దశ వైపు తీసుకుపోవడానికే గత పాలకులుగా మేము ప్రయత్నం చేశామని చెప్పేటువంటి క్రమంలో అది అసెంబ్లీ లోపల కావచ్చు లేదా ప్రజాక్షేత్రంలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు అట్లాగే ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తున్నటువంటి కేటీఆర్ గారి యొక్క భాష కూడా, ఇద్దరి భాష, అటు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క భాషా విధానం, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా కేసీఆర్ గారి తర్వాత ఆ స్థాయిలో ప్రభుత్వంతోని నిరంతరము ప్రజాక్షేత్రంలో ఢీకొంటున్నటువంటి కేసీఆర్ గారి భాష మీద చాలామంది విశ్లేషణ చేసినారు. ఏమిటి వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలము? ఇప్పుడు గౌరవ కేటీఆర్ గారు విద్యావంతుడు, అంటే రేవంత్ రెడ్డి గారు విద్యావంతులు కాదని కాదు, బట్ కంపారిటివ్లీ చదువుకున్నటువంటి విద్యా సంస్థల యొక్క నేపథ్యం రీత్యా చూసినప్పుడు తప్పకుండా ఒక మంచి రెప్యుటేషన్ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో చదువుకొని, అదే కాకుండా యూరప్లో, అమెరికా లాంటి దేశాలలో కొంతకాలము అక్కడ ఉద్యోగరీత్యా ఉండి యూరప్ యొక్క సివిక్ సెన్స్ను కొంత వంట పట్టించుకున్నాడు అనేటువంటి ఒక అవగాహనతో ఈ మాట అంటున్నాను. అట్లా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు విద్యావంతులు కాదని కాదు. ఇద్దరు కూడా రాజకీయ రాజకీయ రంగంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని వచ్చిన వాళ్ళే. ఆ మాటకొస్తే రేవంత్ రెడ్డి డెఫినెట్గా ఒక ఏకలవ్య శిష్యుడే. ఆయన స్వతహాగా గ్రామ స్థాయిలో నుంచి, మండల స్థాయిలో నుంచి జెడ్పీటీసీగా అక్కడ రా అక్కడ ప్రారంభమై ఎమ్మెల్సీగా ఎదిగి ఎమ్మెల్యేగా కొంతకాలం టీడీపీలో పనిచేసి తనదైనటువంటి ఒక తనదైన సొంత రాజకీయ చతురతను ఏర్పరచుకొని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకుడిగా ఉన్నారు. ఆ ఆ రకంగా చూస్తే రేవంత్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానంలో అనేక అనుభవాలు, అనేక కష్టాలు, కన్నీళ్ళు వారు కూడా చవిచూస్తుంటారు. దానికి కారణాలు కొన్ని వాస్తవ కారణాలు ఉండవచ్చు, లేదా కొన్ని రాజకీయ కారణాలు ఉండవచ్చు. ఎటువైపు చూసినా ఇద్దరు ఎంతో కొంత సమాజంలో చాలా మేరకు గౌరవాన్ని స్వీకరిస్తున్న వాళ్ళే. కానీ గత ఆరు నెలలుగా, గత సంవత్సర కాలంగా వీరి యొక్క భాష ఒకసారి చూస్తే ఈవెన్ వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా లేదా బీఆర్ఎస్ కార్య కార్యకర్తలైనా కూడా కొన్ని సందర్భాల్లో నాకు అనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు కూడా చాలా వీళ్ళు వాడేటువంటి భాష, వీళ్ళు వాడేటువంటి పదాల పట్ల చాలా అంతర్గతంగా ఎంతో మదన చెందుతున్నారేమో అనిపిస్తుంది. నాకు తెలియదు మరి, అంటే ఈ అంటే బీయింగ్ ఏ ఒక ప్రొఫెసర్గా ఉండి వాళ్ళు మాట్లాడుతున్న భాషను నేను పబ్లిక్ డొమైన్లో పెట్టాలో లేదో తెలియదు, కానీ ఒకవేళ అలా పెట్టడం తప్పని భావించేవారు ఉంటే క్షమించండి. కానీ దాని యొక్క తీవ్రతను తెలియజేయడం కోసం వాళ్ళు వాడిన పదాలనే నేను ఈ వీడియోలో కొంత వాడాలనుకుంటున్నాను. కేసీఆర్ గారైనా లేదంటే రేవంత్ రెడ్డి గారు, ఉదాహరణకు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటే వారు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలు కావచ్చు, అంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకం కావచ్చు, లేదంటే గ్యాస్ సిలిండర్ యొక్క పథకం కావచ్చు, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, అట్లాగే ఇందిరమ్మ పేరు మీద పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల విషయం కావచ్చు, సన్నబియ్యము అనేటువంటి కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేయడం కావచ్చు, లేదా ఎయిట్ IT రంగాన్ని ఎట్లా విస్తరిస్తున్నాము, ఫార్మా రంగాన్ని ఎట్లా విస్తరించాలనుకుంటున్నాము, సమస్య ఏదైనా సందర్భం ఏదైనా వారు మాట్లాడుతున్నప్పుడు అన్యాపదంగా ఇమ్మీడియట్గా కౌంటర్ అనేది ఇవ్వదలుచుకున్నారు వాళ్ళు. అయితే చాలా గౌరవప్రదమైన భాషలో పార్లమెంటేరియన్ లాంగ్వేజ్లో కూడా చాలా హుందాతనంగా దాన్ని ప్రజెంట్ చేయవచ్చు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, గత పాలకులు సన్యాసులు, గత పాలకులు సిగ్గుమాలిన వాళ్ళు, గత పాలకులు సిగ్గు శరం లేకుండా ప్రజలను ప్రజల మీద పడి దోసుక తిన్నారు. కాళేశ్వరం పేరు మీద కావచ్చు, లేదా ఇరిగేషన్ ప్రాజెక్టుల పేరు మీద కావచ్చు, ఏ రంగాన్ని తీసుకున్నా కూడా కేసీఆర్ కుటుంబము కేసీఆర్ కుటుంబము ఆర్థికంగా తెలంగాణ ప్రాంతాన్ని అప్పుల్లోకి నెట్టింది. ఆ భారాన్ని ఇవాళ నేను మోయవలసి వస్తుంది అనే దాన్ని వివరిస్తూ సిగ్గులేని వారు, శరం లేని వాళ్ళు, సన్యాసులు, దొంగలు, లంగలు, బట్టవాజులు ఇట్లాంటి పదాలు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మనం ఇవ్వవలసి వినవలసినటువంటి దౌర్భాగ్యంలోకి నెట్టబడ్డాం. సరే, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నప్పుడు మరి అది కరెక్ట్ కాదు, నువ్వు రాష్ట్రానికి ఒక నాయకుడు, రాష్ట్ర నాయకుడు అంటే పార్టీ నాయకుడు కాదు, పాలకుడివి నువ్వు, ప్రజా పాలనలో ఉన్నావు, మీరు అలా మాట్లాడకూడదని చెప్పేసి ఒక హుందాతనంగా మరి బీఆర్ఎస్ నుంచి ఏమైనా మాట్లాడతారా అంటే అది లేదు. అంటే వ్యక్తిగత దూషణ వరకు, కుటుంబ సభ్యుల వరకు కూడా వాళ్ళ దూషణలు వెళ్ళిపోతున్నాయి. దానికి అంతే స్పీడ్గా వాడు సీఎమా, వందన వాని బొందన. గతంలో చాలా ఒక వారం పది రోజుల క్రితం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నేనే సీఎంగా ఉంటాను, ఈసారి ఖచ్చితంగా వంద సీట్లను గెలుచుకుంటామని చెప్పేసి ఎక్కడో సభలో సీఎం గారు ప్రస్తావిస్తే ఇమ్మీడియట్గా దానికి కౌంటర్ ఇస్తూ ప్రెస్ మీట్లో కేటీఆర్ గారు మాట్లాడింది, వాడు ఒక సీఎమ్మా, వాడు పిచ్చిపట్టిన వాడు, పిచ్చోని చేతిలో రాయి అని చెప్పేసి వందన వాని బొందన, ఇట్లాంటి పదాలు వాడు వీడు అనేటువంటి దూషణలోకి వెళ్ళిపోయి, అంటే ఇద్దరు కూడా సభ్య సమాజంలో ఉన్నాము, ఒక గౌరవప్రదమైనటువంటి బాధ్యతలో ఉన్నాము. ప్రతిపక్ష నాయకుడు అంటే ఆల్మోస్ట్ నెక్స్ట్ the CM కదా. అంటే అధికారంలో కార్యనిర్వాహక శాఖను, శాసనశాఖను శాసించే అధికారం ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న పార్టీ దగ్గర ఉన్నప్పటికీ ప్రజల తరపున చాలా బాధ్యతాయుతంగా ప్రజల యొక్క నిజమైనటువంటి సమస్యలను ప్రభుత్వం ముందు పెట్టడం, ప్రభుత్వం వాగ్దానం చేసినటువంటి అనేక పథకాలు అమలుపరచడంలో లోపాలు జరిగితే వాటిని సరిదిద్దుతూ వాటికి ఒక సద్విమర్శతో కూడినటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడం, గత అనుభవాన్ని ఇప్పటి పాలకులకు అందించడం అనేది ప్రతిపక్ష నాయకుడిగా కేటీఆర్ గారి మీద కూడా ఉంది. వీళ్ళు ఎక్కడి దాకా వెళ్ళారంటే నీళ్ళ మీద కాళేశ్వరం చుట్టూ దాదాపు మొత్తం చర్చ అంతా కాళేశ్వరం చుట్టే. ఎక్కడైనా చర్చ వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ చిన్న నాయకుడి గురించి మొదలు పెడితే గౌరవ ముఖ్యమంత్రి వరకు ఆ శాఖకు సంబంధం లేకుండా వ్యవసాయ శాఖ కానీ, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులను కానీ ఏం లేదు. ఎవరైనా కూడా ఈ సీఎం గారు మాట్లాడుతున్నారు, భట్టి గారు మాట్లాడతారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు, మంత్రులందరూ మాట్లాడతారు. అయితే అందరిలో ఒక ఆకు ఎక్కువ ఎవరు చదువుకున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కువ చదువుకున్నారు. ఆ భాష అదే వాళ్ళ సహచరులైనటువంటి భట్టి విక్రమార్క గారు కానీ, లేదంటే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వాళ్ళు ఎంత డిగ్నిఫైడ్గా మాట్లాడతారు, వాళ్ళ ప్రజెంటేషన్లో ఎంత డిగ్నిటీ ఉంటుంది.
అంటే ఇవాళ రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు, గతంలో మంత్రులుగా బాధ్యతలు నిర్వహించినటువంటి కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే, బాగా నోరు బారేసుకుంటే, బాగా ఒక జుగుప్సాకరంగా మాట్లాడితే, లేదా మన ప్రజెంటేషన్లో చాలా తీవ్రమైనటువంటి అటాక్ ఉండాలి, అప్పుడు మాత్రమే మన కార్యకర్తలు చాలా సంతృప్తి పొందుతారు, లేకపోతే ఇదే నిజమైన ప్రజెంటేషన్ అనేటువంటి ఒక అపోహలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఈ రకంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. మరి కేటీఆర్ గారికి తెలియదా ప్రజా సమస్యలకు చర్చా వేదిక ఏమిటి? ఒకటి, వాళ్ళ పార్టీ భవనంలో ప్రెస్ మీట్ పెట్టి పార్టీ అభిప్రాయం చెప్పవచ్చు, లేదా ప్రజలు రాజ్యాంగం ఒక ఒక గొప్ప అవకాశం ఇచ్చింది పాలకులకి. శాసనసభలో, అసెంబ్లీలో, విధానసభ కావచ్చు, లేకపోతే శాసనసభలో కానీ కూర్చొని అనేక ఒక అర్థవంతమైన చర్చ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ చర్చల ద్వారా ప్రభుత్వాల యొక్క డొల్లతనాన్ని బయటపెట్టడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు గమనించవలసింది ఏంటంటే, ఇలా తిట్టడం ద్వారానే నాయకత్వాన్ని పెంపొందించుకోవచ్చనే అపోహలో మీరుంటే దయచేసి అది మానుకోండి. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ఫైరింగ్ అటాక్ ఉండాలి, అలా చేయడమే ఇవాళ ఉన్నటువంటి, అంటే ఇప్పుడున్నటువంటి వర్తమాన రాజకీయాలన్నీ కూడా అలాగే ఉన్నాయనేటువంటి భ్రమలో మీరు ఉన్నట్టున్నారు. తాత్కాలికమైనటువంటి జోస్ రావచ్చు, తాత్కాలికమైనటువంటి అప్రైజల్ రావచ్చు, కానీ దీర్ఘకాలికంగా మీ రాజకీయ భవిష్యత్తు, మీ రాజకీయ పర్సనాలిటీ ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మీరు రాజకీయాల నుంచి రిటైర్డ్ అయిన తర్వాత మీ మొత్తం రాజకీయ జీవితాన్ని మీరు ఒక క్రియాత్మకంగా, ఒక ఒక సమస్యాత్మకమైనటువంటి రాజకీయాల నుంచి ఎలా ఎదుర్కొన్నాము, లేదా మీ రాజకీయాలను మీరు ఒక్కసారి ఒక ఆత్మావలోకనం చేసుకుంటే దాంట్లో మంచి చెడులను చూసుకున్నప్పుడు ఇట్లనే మాట్లాడుకుంటూ పోతే మీ యొక్క రాజకీయ ప్రస్థానంలో మీరు ఎటువైపు నిలబడ్డారంటే చెడు రాజకీయాలను ప్రోత్సహించడం వైపు నిలబడ్డారనేటువంటి ఒక అపవాదం వచ్చేటువంటి ప్రమాదం అయితే ఉంది. అంటే చర్చకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఏందండి? కాళేశ్వరం మీద చర్చ చేయాలన్నా, లేదా ఆంధ్ర ముఖ్యమంత్రి గారు ఎవరు మన నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రాజెక్ట్ ఒకటి, కొత్త ప్రాజెక్టు బాకచర్ల ప్రాజెక్టుకు ప్రణాళిక వేస్తున్నారు, దాన్ని అడ్డుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని చెప్పేసి హరీష్ రావు గారు కానీ అట్లాగే కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. మరి హరీష్ రావు ప్రజెంటేషన్ ఎంత ఉందతనంగా ఉంది. వారు ఎప్పుడు మాట్లాడినా కూడా ఒక ఒక మోస్తారు స్థాయి దాటి ఎప్పుడు కూడా అన్పార్లమెంట్ లాంగ్వేజ్లోకి వెళ్ళరు వాళ్ళు. మరి అక్కడ ఆయనలో ఉన్నటువంటి ఉందాతనం, మరి గొప్ప విద్యావంతుడు, యుఎస్ రిటర్ను, చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు, సివిక్ సెన్స్లో యూరోపియన్ కల్చర్ను అడాప్ట్ చేసుకున్నాడు అనేటువంటి ఒక మంచి పేరు ఉన్నటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఈ రకంగా దిగజారుడు విధానాలను అనుసరించవలసిన అవసరం ఏముందని చెప్పేసి వాళ్ళు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి నేను ఎందుకు ఈ వీడియో ఈ వీడియో చేస్తున్నాను, ఈ విషయాలు ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే, నిజంగా నాకు కూడా as a citizen of Telangana, అట్లాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవాడిగా తెలంగాణ కోసం కొట్లాడింది ఇందుకోసమా?
అంటే అసెంబ్లీలో జరిగే చర్చలు ఎవరు చూడరా? మీరు ప్రెస్ మీట్లు పెడితే ఇవాళ కోట్లాది మంది చూస్తున్నారు. మీ వాయిస్ తెలంగాణ ప్రాంతం యొక్క సంస్కృతికి ప్రతిబింబమా? తెలంగాణ వాళ్ళంటే తిట్ల పురాణమే చేస్తారా? లకారాలు వాడకుండా అసలు రాజకీయాలే చేయరా? ఏమిటి మీరు దేన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నారు? తెలంగాణ యొక్క ప్రజా సంస్కృతిని, తెలంగాణ ప్రజల యొక్క వాద ప్రతివాదాల సంవాదాల చర్చ ఇలాగే ఉంటుందని మీరు ప్రపంచానికి తెలియజేస్తూ తెలియజేసుకున్నారా? మీరు తెలంగాణని, తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని నిలబెడుతున్నారా లేదా తెలంగాణ ఔన్నత్యాన్ని పూర్తిగా దిగజారుస్తున్నారా అని మీరిద్దరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా గతంలో ఎంత హుందాతనమైనటువంటి చర్చలు జరిగేది. ఉదాహరణకు పెద్దలు చెప్తుంటారు కదా, అంటే నేను ఒక political science విద్యార్థిగా చదువుకున్నప్పుడు మా ఉపాధ్యాయులు నాకు చెప్పిన కొన్ని పర్సనాలిటీస్, ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, లేకపోతే రావి నారాయణ రెడ్డి కావచ్చు, గౌతు లచ్చన్న కావచ్చు, గోపాలకృష్ణ గోకల్ గోపాలకృష్ణ వావిలాల గోపాలకృష్ణయ్య కావచ్చు, అంతెందుకు మొన్నటిదాకా రాజకీయాల్లో చాలా కాలం సుదీర్ఘంగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి గారు కావచ్చు. ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎన్నిసార్లు అవార్డు తీసుకున్నాడు? ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థలో ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ నాయకుడు వాడవలసినటువంటి ఒక హుందాతనమైన భాష ఎలా ఉండాలని మొత్తము భారతదేశానికి ఒక తలమానికంగా నిలిచిన జైపాల్ రెడ్డి గారు ఉన్నారు కదా మన రాష్ట్రం నుంచి. అట్లాగే మొన్నటికి మొన్న వైఎస్ఆర్కి తర్వాత చంద్రబాబు నాయుడు గారికి రాజకీయపరమైనటువంటి వైరుధ్యాలు మామూలుగా లేవు. వాళ్ళు అంటే ఉప్పు నిప్పులాగా ఉంటారు, పచ్చగడ్డేస్తే బగ్గు అంటారు. కానీ ఎంత హుందాతనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వివరించేవారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో అక్కడ ఇక్కడ కొంచెము టంగ్ స్లిప్ అవుతున్నారు కానీ బట్ అదర్వైజ్ ఆయనకున్న సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నడూ కూడా ఇతరుల యొక్క వ్యక్తిగత వివరాలను, వ్యక్తిగత జీవితాన్ని అటాక్ చేయలేదు. ఎన్నడూ కూడా పరుష పదజాలం వాడినట్టు దాఖలాలు లేవు. రాజకీయాలలో అనేక పద్ధతుల్లో రాజకీయాలు చేసుకుంటూ వచ్చినారు. అంతెందుకు తెలంగాణ ప్రాంతానికి ఒక బీసీ నాయకుడిగా ఉండి టీడీపీలో సుదీర్ఘకాలంగా ఉన్న దేవేందర్ గౌడ్ గారు కావచ్చు, అట్లాగే గుమ్మడి నరసయ్య గారు. అసలు రాజకీయాలు ఒక అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఒక తలమానికం, ఒక బంగారు ఒక బంగారు గని ఎవరు? గుమ్మడి నరసయ్య గారు. ఎన్నిసార్లు వాళ్ళు ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే గెలిచినాడు. ఖమ్మం జిల్లాలే కాదు రాష్ట్రంలోనే ఆయన ఒక ఐడియల్ ఎగ్జాంపుల్ పొలిటీషియన్. సుందరయ్య గారి తర్వాత నాకు తెలిసి రావి నారాయణ రెడ్డి గారి తర్వాత మళ్ళీ ఆ రాజకీయాలను ఇప్పటి సమాజానికి పరిచయం చేస్తున్నవాడు ఎంత పేదరికంలో జీవిస్తున్నాడు. సైకిల్ మీద ప్రయాణం చేస్తాడు, బస్సులో వస్తాడు అసెంబ్లీకి, ఆటో రిక్షాలో వస్తాడు. ఇవేమి తనకు ఆభరణాలుగా ఉండాలని కావాలని చేసినవి కాదు. ప్రజాప్రతినిధి అనేవాడు కోట్లకు పడిగెత్తాలి, ఒక కార్పొరేటర్ అయినా కూడా అసలు వాడు మొత్తం ఇక మళ్ళీ ఐదు సంవత్సరాలు కావాల్సిన డబ్బులు సంపాదించుకోవాలి, అట్లాంటి రాజకీయాలు కాదు. అంతెందుకు, ఇప్పుడు సాంబశివరావు గారు ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు ఉన్నారు, కమ్యూనిస్టులు నాయకుడు, ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేస్తారు అసెంబ్లీలో. గుమ్మడి నర్సయ్య గారు కావచ్చు. అంటే మీ పార్టీలో ఉన్నటువంటి మీ సహచరుల యొక్క పని విధానాన్ని, వాళ్ళు మాట్లాడే విధానాన్ని మీరు చూసి నేర్చుకోరా? ముఖ్యమంత్రి అంటే ఏంటండి? ఒక రాష్ట్రం యొక్క, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మూడు కోట్ల, దాదాపు ఒక నాలుగు కోట్ల ప్రజల యొక్క వాయిస్కు ప్రతినిధి, ప్రజల యొక్క రాజకీయ వ్యవస్థకు ప్రతిబింబం ముఖ్యమంత్రి అంటే. అంతే స్థాయిలో అధికారం, అధికారాన్ని చెలాయించగలిగే అధికారం లేకపోయినా చక్కదిద్దడంలో అంతే ఈక్వల్ ప్రయారిటీ ఉన్నటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు, అట్లాగే అధికార పక్ష నాయకుడు వాడవలసిన పదాలు, మాట్లాడవలసిన పద్ధతులు ఇవేనా అని చెప్పేసి ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అట్లాగే అసలు బయట ఏం మాట్లాడుకోవచ్చు అంటే, ఇప్పుడు ప్రైవేట్ లైఫ్లో మీరు ఎట్లాంటి భాష మాట్లాడతారనేది నాకు అనవసరం, ఆ మాటకొస్తే ప్రజలకు కూడా అనవసరం. కానీ when you are in a public domain, parliamentary ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండి అసెంబ్లీలో ప్రతినిధులుగా మాట్లాడుతూ మొత్తం దేశం యొక్క ప్రజల యొక్క రాజకీయాలకు ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు పార్లమెంటరీ భాష మాట్లాడాలి, నియమ నిబంధనలు ఉంటాయని తెలియకనే మీరు ఇప్పటిదాకా రాజకీయాల్లో ఉన్నారా? నిజంగా అట్లేం కాదు. కానీ మీరు ఒక ఒక ఊబిలో పడి కూరుకుపోతున్నారేమో అనిపిస్తుంది. అంతేకాకుండా నైతిక రాజకీయాలను భవిష్యత్ తరానికి మీరు పరిచయం చేసే అర్హత మీకుందా? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే, ఇట్లా ప్రజెంటేషన్ చేసుకుంటూ పోతే ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు మీరు? రెండు రెండే, ఇద్దరు ఇద్దరే. కాబట్టి మరి నేను అంటే ఒక political science స్టూడెంట్గా లేదంటే ఒక ప్రొఫెసర్గా నాకేమనిపిస్తుంది అంటే, there is a లా. అవసరం అనుకుంటే ప్రజలు కనుక ఇనిషియేట్ తీసుకొని ఏ పోలీస్ స్టేషన్ల కన్నా పోయి మీ మీద కేసు పెట్టవచ్చు. మీరు ఎంత డిస్టర్బ్ చేస్తున్నారంటే ఒక శాంతియుత వాతావరణాన్ని, ఒక నైతిక విలువలతో రాజకీయాలు నడపవలసినటువంటి మీరు మీ మీద ఈవెన్ పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో ఎథిక్ ఎథికల్ కమిటీకి కూడా మీ మీద ఫిర్యాదు చేసే అవకాశం ఉంది పౌరులు. అట్లాగే ఎలక్షన్ కమిషన్ కూడా తప్పకుండా మీ మీద ఫిర్యాదు చేసేటువంటి అవకాశం. ఆ అట్లాంటి పరిస్థితులు నాలాంటి వాడికి కల్పించద్దని చెప్పేసి మీకు వినమ్రంగా కోరుకుంటున్నాను. అంతేందుకు క్రిమినల్ కేసు కూడా బుక్ చేయవచ్చు మీ మీద. నేను ఈ మీ యొక్క మాటలు గత ఆరు నెలలుగా చూస్తుంటే ఏమో ఏంది అసలు వీళ్ళు అసలు ప్రభుత్వాలలో ఉన్నంత మాత్రాన లేదా రాజకీయ నాయకులుగా ఉన్నంత మాత్రాన చట్టానికి వీళ్ళేమన్నా అతిథులా? చట్టంలో చట్ట పరిధిలోకి రారా? One man one vote one value, భారత రాజ్యాంగం ప్రజలందరికీ సమానత్వాన్ని సమాన హక్కులే ఇచ్చిందంటున్నారు కదా. ఏమైనా సామాన్య మానవుడు మాట్లాడితే మీరే ఇప్పుడు చట్టం రీత్యా పోలీసు వాళ్ళ అరెస్ట్ చేస్తారు. ఎందుకు? దుర్భాషలు ఆడినాడని చెప్పేసి, లేకపోతే బియాండ్ ఎ పాయింట్ ప్రవర్తన ఉందని చెప్పేసి. సెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు క్రిమినల్ కేసు బుక్ చేయడానికి section four ninety nine and section five hundred defamation act కింద మేమే కేసు పెట్టవచ్చు.
అట్లాగే కాకుండా అంటే హేట్రెడ్నెస్ పెంచేటువంటి స్పీచెస్ మాట్లాడుతున్నందుకు కూడా మన చట్టం ఏం చెప్తుందంటే సెక్షన్ నూట యాభై మూడు ఏ, రెండు వందల తొంభై ఐదు ఏ ఐపీసీ ప్రకారం కూడా మీ మీద ప్రజలు కేసులు పెట్టేదాకా తీసుకొచ్చుకోకండి. నేను ఎందుకు ఈ ఇంత ఆవేదనగా మాట్లాడుతున్నానంటే భవిష్యత్ తరాలకి ఒక సాంప్రదాయాన్ని, ఒక మంచి రాజకీయాలను, మంచి రాజకీయ విలువలను, రాజకీయ నాయకుడు అంటే ఈ భాష ఇలా ఉంటుంది. చాలామంది జైపాల్ రెడ్డి గారి గురించి చెప్తారు, వారు అసెంబ్లీలో ఉన్న, అంతకుముందు జనతా పార్టీలో ఉండేవారు, కాంగ్రెస్ పార్టీకి రావడానికి ముందు. అంతెందుకు వెంకయ్య నాయుడు గారు రాజకీయ సిద్ధాంతాలు ఏమైనప్పటికీ ఇవాళ వెంకయ్య నాయుడు గారి మీద ఎవరైనా ఏలుబెట్టి చూపించగలరా? ఆయన అనేక సందర్భాల్లో ప్రాధేయపడుతున్నారు. పార్టీలకు అతీతంగా, రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా ప్రజాప్రతినిధులు ఉండవలసినటువంటి పద్ధతులు, వాళ్ళ కట్టు, వాళ్ళ బొట్టు, వాళ్ళ మాట, వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ జీవన శైలి అన్నీ కూడా ప్రజా జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు అవుతాయని చెప్పి చెప్పారు. జైపాల్ రెడ్డి గారు పార్లమెంట్లో మాట్లాడుతుంటే వారి యొక్క భాష, వారు మాట్లాడుతున్న ఇంగ్లీష్ కావచ్చు, వారు మాట్లాడుతున్న తెలుగు కావచ్చు, ప్రధానంగా ఇంగ్లీష్లో వారు ప్రజెంటేషన్ చేస్తుంటే అందరూ డిక్షనరీ పెట్టుకొని చూసేవారట. ఏమిటి ఈ ఎక్కడ ఎక్కడ ఎంత ఇంత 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 గొప్ప లాంగ్వేజ్ మీద ఇంత గొప్ప పట్టు ఎలా ఉంది అని చెప్పేసి. మరి అట్లాంటి వాళ్ళను ఒక గోపాలకృష్ణ వావిలాల కృష్ణయ్య లాగానో, జైపాల్ రెడ్డి లాగానో, వెంకయ్య నాయుడు లాగానో, రోశయ్య లాగానో, దేవేందర్ గౌడ్ లాగానో ఉంటారా? లేదా ఈ ఇప్పుడు నేను ఇందాక వాడినటువంటి ఏకవచనంతో లకారాలతో కూడుకున్న భాషనే మాట్లాడి తెలంగాణ రాజకీయ సంస్కృతిని మీరు భ్రష్టు పట్టిస్తారా? తేల్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రతిపక్ష నాయకులైనటువంటి కేటీఆర్ గారికి వినమ్రంగా విన్నవిస్తూ, మీరు ప్రజలు ఎవరు గమనిస్తలేరని చెప్పేసి మీరు అలాగే మాట్లాడకుండా పోతే మీకై మీరే మీ రాజకీయ జీవితాన్ని ఒక ఒక రకంగా తక్కువ స్థాయిలోకి దిగజార్చుకున్న వాళ్ళుగా అవుతారని చెప్పేసి వారికి చెప్తూ, అట్లాగే ఇట్లాంటి భాష పట్ల కూడా సమాజంలో ఉన్నటువంటి మేధావులు స్పందించవలసిన అవసరం ఉంది. అట్లాంటి భాష ప్రజా ఆమోదయోగ్యం కాదని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.